అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న హరి హర వీరమల్లు' సినిమా టికెట్ ధరలు పెంచేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న periodic action film Harihara Veeramallu. AM Ratnam నిర్మాతగా తెరకెక్కించిన ఈ సినిమా క్రిష్, జ్యోతి కృష్ణలు దర్శకత్వం వహించారు. ఇక నిధి అగర్వాల్ కథానాయికగా నటించిన ఈ సినిమా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఇక అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 24న పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఈ సందర్భంగా టికెట్ ధరలను పెంచేందుకు అనుమతినిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సినిమా విడుదలైన మొదటి 2 వారాలు రేట్లు పెంచేందుకు అనుమతి ఇవ్వాలని చిత్ర నిర్మాత ప్రభుత్వాన్ని కోరగా కేవలం మొదటి 10 రోజులకే రేట్లు పెంచడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇక సింగిల్ స్క్రీన్ థియేటర్లలో ఒక్కో టికెట్పై లోయర్ క్లాస్ వద్ద 100 రూపాయలు, అప్పర్ క్లాస్ 150 పెంచుకునే వెసులుబాటు కల్పించగా మల్టీప్లెక్స్లలో 200 వరకు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. ఇక మరోవైపు తెలంగాణలో టికెట్ ధరలను పెంచాలని కోరుతూ నిర్మాత ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు. దీనిపైన నేడో రేపో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రాధాన్యమున్న ఈ సినిమా కావడంతో అనుమతి లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చిత్ర యూనిట్ చెప్తుంది. ఇక బెనిఫిట్ షోల విషయంలోనూ స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెల్లవారుజామున 4 గంటల షోతో పాటు విడుదలకు అంటే జూలై 23న రాత్రి 9:30 గంటలకు కూడా పెయిడ్ ప్రీమియర్స్ వేసే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనిపై ప్రభుత్వ నిర్ణయం ఎలా ఉంటుందో వేచి చూడాలి.